Team India batter KL Rahul England టూర్ను ఘనంగా ప్రారంభించాడు. సరైన మ్యాచ్ ప్రాక్టీస్ కోసం జట్టు కంటే ముందే ఇంగ్లాండ్కు వెళ్లిన అతడు ఇండియా ఏ, ఇంగ్లాండ్ లయన్స్ జట్ల మధ్య జరుగుతున్న రెండో అనధికారిక టెస్టులో అద్దరగొట్టాడు. ఈ మ్యాచ్ తొలి రోజు ఆటలోనే శతకం బాదేశాడు. ఓపెనర్ గా క్రీజులోకి వచ్చిన రాహుల్ తన క్లాస్ ఆటతో మైమరిపించాడు. ఇంగ్లాండ్ బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొంటూ 151 బంతుల్లోనే మూడంకెల మార్క్ను అందుకున్నాడు. దీంతో ఆస్ట్రేలియా టెస్ట్ సిరీస్ కు ముందు ఇంగ్లాండ్ బౌలర్లకు హెచ్చరికలు పంపాడు. రోహిత్ శర్మ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించడంతో ఇకపై అతడి స్థానాన్ని కేఎల్ రాహుల్ భర్తీ చేస్తాడనే అంచనాలు ఉన్నాయి. వాటికి తగ్గట్టుగానే ఈ మ్యాచ్లో రాహుల్ ఓపెనర్ గా బరిలోకి దిగాడు. యశస్వి జైస్వాల్ తో కలిసి ఇన్నింగ్స్ ప్రారంభించాడు. అయితే 17 పరుగులు చేసిన అనంతరం జైస్వాల్ తొలి వికెట్ రూపంలో అవుట్ అయ్యాడు. ఈ దశలో కరుణ్ నాయర్తో కలిసి రాహుల్ ఇన్నింగ్స్ ను చక్కదిద్దాడు. మంచి బంతులను గౌరవిస్తూ, చెత్త బంతులను శిక్షిస్తూ స్కోర్ బోర్డును ముందుకు తీసుకెళ్లాడు. 65కు పైగా స్ట్రైక్ రేట్తో రాహుల్ పరుగులు సాధించాడు. ఈ క్రమంలోనే 150 బంతుల్లోనే మూడంకెల మార్క్ను అందుకున్నాడు. ఇంగ్లాండ్తో తొలి టెస్టుకు ముందు ఆ జట్టుకు హెచ్చరికలు పంపాడు.